గ్లూటెన్ ఫ్రీ ఆహారం తీసుకుంటే కలిగే దుష్ప్రభావాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్లూటెన్ ఫ్రీ ఆహారం అంటే గోధుమలు, రై, బార్లీ వంటి గ్లూటెన్ ప్రోటీన్ ఉండే ఆహారాలను పూర్తిగా మానేయడం. ఇది ఎవరికి అవసరం అనే విషయానికి వస్తే, సెలెరియాక్ వ్యాధి ఉన్నవారికి వైద్యపరంగా గ్లూటెన్ ఫ్రీ ఆహారం అవసరం. అయితే చాలా మంది వైద్య అవసరం లేకుండానే ఈ ఆహారాన్ని తీసుకుంటున్నారు. దీనివల్ల కొన్ని అనూహ్యమైన దుష్ప్రభావాలు కలుగుతాయి. అందులో మొదటిది పోషకాహార సమస్యలు. గ్లూటెన్ కు సన్నిహితంగా ఉండేవారికి ఇది లక్షణాల నుండి ఉపశమనం కలిగిస్తుండగా, సాధారణ జనాభాలో పోషకాహార లోపాలకు దారితీయవచ్చు. నెక్స్ట్ వన్, పోషకాలు తక్కువగా ఉండడం. ముఖ్యంగా తృణధాన్యాలను పూర్తిగా తీసివేయడం వల్ల గ్లూటెన్ ఫ్రీ ఆహారంలో fibre, iron, folic acid, calcium, B విటమిన్లు, జింక్ వంటి పోషకాలు తక్కువగా ఉండొచ్చు. నెక్స్ట్ వన్, బరువు పెరగడం. గ్లూటెన్ లేని ఆహారాల్లో సాధారణంగా ఫైబర్ తక్కువగా, కొవ్వు, గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటాయి. గ్లూటెన్ ఉన్న ఆహారాలతో పోలిస్తే ఇది బరువు పెరగడానికి దారితీయొచ్చు. నెక్స్ట్ వన్, గుండె సమస్యల ప్రమాదం. సరిగా ప్రణాళిక లేని గ్లూటెన్ ఫ్రీ ఆహారం మొత్తం కొలెస్ట్రాల్, LDL, ట్రైగ్లిజరైడ్ను పెంచడానికి, HDLను తగ్గించడానికి దోహదపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి హానికరంగా మారొచ్చు. నెక్స్ట్ వన్, గట్ మైక్రోబయోమ్ అసమతుల్యత. గ్లూటెన్ ఫ్రీ ఆహారం గట్ మైక్రోబయోమ్ సమతుల్యతను దెబ్బతీస్తుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. అయితే దీని ప్రభావం ఎంతవరకు ఉందో పూర్తిగా అర్థం చేసుకోవడానికి మరింత పరిశోధన అవసరం. నెక్స్ట్ వన్, మధుమేహం వచ్చే ప్రమాదం. తక్కువ ఫైబర్, అధిక గ్లైసెమిక్ ఆహారాలు టైప్ 2 డయాబెటీస్ వచ్చే ప్రమాదాన్ని పెంచుతాయి. సెలెరియాక్ వ్యాధి లేదా గ్లూటెన్ సున్నితత్వం ఉన్నవారికి గ్లూటెన్ ఫ్రీ ఆహారం చాలా అవసరం. అయినప్పటికీ దీన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం, సంభావ్య పోషకాహార లోపాలను పరిగణలోకి తీసుకోవడం అనేది ముఖ్యం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.